Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమేన్. ఈరోజు వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై వచనము. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని మరియు ప్రభు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పిన వానిని ఎరుగుదము గదా. అవును, పగ తీర్చుట ఆయన వంతు. అందుకే అందరినీ ప్రేమతో క్షమాపణ గుణము కలిగి ఉండాలి అని దేవుడు మనకి సెలవిచ్చిండు. ఎవరి మీద మనం పగ తీర్చుకోవద్దు. ఎందుకంటే పగ తీర్చుకునే పని దేవుడు తనే తీసుకున్నాడు, మనకు అప్పచెప్పలేదు. దాని యొక్క ప్రతిఫలము వారికి నేనే ఇస్తాను. ఎవరు ఏ చేయాలనుకుంటున్నారు, మంచి చేసేవారిని మంచి చేయనీయండి, చెడు చేసేవారిని చెడు చేయనీయండి, కీడుగా ఉండేవారిని ఆ విధంగానే ఉండనీయండి. వారికి తగిన ప్రతిఫలాన్ని నేను ఇస్తాను. ఏ విధంగా ఇస్తాను అనేది అది దేవుడే తీ తెలుసుకుంటాడు. కాబట్టి ఏ విధంగా అయితే మనకు వాక్యము సెలవిస్తుందో ఆ విధంగానే మనము పాటించాలి, ఆ విధముగానే మనము జీవించాలి. ఎందుకంటే పగ తీర్చుట నా వంతు, నేనే ప్రతిఫలం ఇస్తాను. కాబట్టి ప్రజలకు తన తీర్పు తీరుస్తాడు. ఏ విధమైన తీర్పు తీరుస్తాడు అంటే మంచి చేసేవారికి మంచి తీర్పే వస్తుంది, చెడు చేసేవారికి చెడు తీర్పే వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు ఏ విధమైన తీర్పు కలిగి ఉండాలని కోరుకుంటున్నావో నిన్ను నీవే పరీక్షించుకో, నిన్ను నీవే జ్ఞప్తికి తీసుకో, నిన్ను నీవే ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఈ లోకంలో ఏ విధంగా ఉండాలి అని అనుకుంటున్నావు, ఏ విధముగా జీవించాలి అని అనుకుంటున్నావు, నీ పట్ల నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజల పట్ల నీ క్రియలు ఎలా ఉన్నాయి అనేది నిన్ను నీవు తెలుసుకోవాలి ముందుగా. తర్వాత ఏ విషయంలోనైనా మనము ప్రేమ కలిగి ఉండాలి, అందరినీ మంచి మనసుతో ఆదరించాలి, అందరి పట్ల క్షమాగుణము కలిగి ఉండాలి. ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడై ఉన్నాడు, మన దేవుడు ప్రేమించేవాడై ఉన్నాడు, మన దేవుడు మమ్మల్ని మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎన్నడూ కునుకడు, నిద్రపోడు. ఆయన ఎన్నడూ మనల్ని వదిలివేసే దేవుడు కాదు. ఎందుకంటే ఆనాడు అబ్రహాముని వదిలేయలేదు, దానియేలుని సింహపు బోన్లో నుండి వదిలేయలేదు, యోసేపుని ఐగుప్తుల చెరలో నుండి వదిలేయలేదు.
తన బిడ్డలను ఏడ వరకు, తన చివరి వరకు తను కాపాడుతూనే ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తులో వదిలేయలేదు. ఎందుకంటే తన ప్రజలు తనకిష్టమైన వారిని కాబట్టి వారి పట్ల ఆయన ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. ఈ లోకంలో మనము కూడా అదే క్షమాగుణము కలిగి ఉండాలి. పగ తీర్చుట అనేది దేవుని వంతు, మన వంతు కాదు. దాని ప్రతిఫలం ఇచ్చేది యేసయ్య మాత్రమే. ఏ విధమైన కీడు, ఏ విధమైన హాని అనేది ఎవరి పట్ల తలంచకూడదు. ఎందుకంటే వాక్యము మనకి సెలవిస్తుంది, వాక్యము మనల్ని భయ బలపరుస్తుంది, వాక్యము మనల్ని ధైర్యపరుస్తుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ మనము దేవుణ్ణి విశ్వసించే బిడ్డలుగా ఉందాము. ఆమేన్.